భారతదేశ ప్రజలు ఊహించినట్లుగానే ఆపరేషన్ సింధూర్ని ప్రయోగించి తొమ్మిది స్థావరాలపైన, పాకిస్తాన్లో ఉన్నటువంటి తొమ్మిది ఉగ్రవాద స్థావరాలపైన రాత్రి ఒంటి గంట నలభై నాలుగు నిమిషాలప్పుడు మరి ఆపరేషన్ సింధూర్ని ప్రయోగించి, మిసైల్స్ని ప్రయోగించి ఆ స్థావరాలు మొత్తం బాంబుల వర్షంతో ముంచెత్తింది. భారతదేశ ప్రజలు ఈ వార్త తెలిసిన తర్వాత మరి హర్షధ్వానాలతో సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నటువంటి సంఘటనలు మనం చూస్తున్నాం. ఏది ఏమైనా కానీ భారత్ చేతిలో పాకిస్తాన్ అనేది విలవిలలాడుతుంది. మరి మొన్న జరిగినటువంటి ఉగ్రదాడిలో మరి భారత ప్రజలు మరి ఇరవై ఆరు మందిని పొట్టన పెట్టుకున్నటువంటి సంఘటన మనం అందరం మన అందరి మనసుల్ని కలిసివేసింది. దానికి ప్రతీకార చర్యగా పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద సంస్థల్ని, తొమ్మిది ఉగ్రవాద స్థావరాల్ని, మావో ఇది ఆత్మాహుతి దళాలు కావచ్చు, లష్కరే తోయిబా స్థావరాలు కావచ్చు, వీటన్నిటిని కూడా నైట్ ఒంటి గంట నలభై నాలుగు నిమిషాలప్పుడు బాంబుల వర్షం కురిపించి వాటిని నేలమట్టం చేసినటువంటి సంఘటన మరి అందరినీ భారత ప్రజల్లో సంతోషాన్ని వ్యక్తం చేసిందని చెప్పొచ్చు. భారతదేశం మీద పాకిస్తాన్ ఎందుకని కాలుదువ్వుతుంది? సైనిక శక్తి కూడా భారతదేశం కంటే చాలా తక్కువగా ఉంది. ఆర్థిక శక్తిని మనం చూసినట్లయితే ఆ పూర్తిగా ఆర్థిక సంక్షోభంలోనే మరి కొట్టుమిట్టాడుతున్నటువంటి పాకిస్తాన్ని ఎవరు ఎంకరేజ్ చేస్తున్నారు, పాకిస్తాన్కి సపోర్ట్ ఏ దేశం చేస్తుంది ఏంటనేది తెలియకుండా ఇక్కడ భారతదేశం అంత శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి దేశం మీద కూడా తరచూ యుద్ధాలు చేయాలని చెప్పేసి ఎందుకు భావిస్తుంది? ఇప్పటికే నాలుగు సార్లు భారతదేశంపై యుద్ధం చేసి కూడా నాలుగు సార్లు కూడా ఘోర పరాజయం చెందినటువంటి పాకిస్తాన్కి ఇంకా బుద్ధి రాలేదా? పాకిస్తాన్కి గట్టి గుణపాఠం చెప్పాలని చెప్పేసి భారత ప్రధానమంత్రి, తర్వాత అమిత్ షా, రాజ్నాథ్ సింగ్ వీళ్ళందరూ కూడా గట్టి పట్టుదలతో ఉన్నారు. త్రివిధ దళాలతో మరి నైట్ ఒంటి గంట నలభై నాలుగు నిమిషాలప్పుడు మరి భారతదేశం నుంచి పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్ర స్థావరాలను ధ్వంసం చేసినటువంటి ఆ విధానాన్ని మనం చూసినట్లయితే భారత్ ఎంత పవర్ఫుల్గా ఉందో కూడా ఆలోచించవచ్చు. మరి రానున్న రోజుల్లో పాకిస్తాన్కి గట్టి గుణపాఠం చెప్పేటటువంటి అవకాశాలున్నాయి. భారతదేశం వైపు కన్నెత్తి చూడాలంటేనే ప్రతి దేశానికి కూడా ముచ్చెమటలు పట్టేలా చేస్తారని చెప్పేసి ఆలోచిద్దాం. జై హింద్.